నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో రీసెంట్గా మనం చూసుకుంటే కానీ కల్తీ మద్యం తాగి ఇరవై మూడు మంది చనిపోయిన విషయం అందరికీ తెలిసిందే. కొంతమందికి కంటి చూపు పోతే, కొంతమందికి లివర్ మరియు అలాగే కిడ్నీలు కూడా పోయాయి అన్నమాట. ఇంతమంది ఇబ్బంది పడినా, ఇంతమంది చనిపోయినా కానీ కువైట్లో కొంతమంది ప్రవాసులు అయితే మారడం లేదు. కువైట్ యజమానుల నేతృత్వంలో ఇవి జరుగుతూ ఉన్నట్లు స్థానిక మీడియాలో అయితే కథనం వచ్చింది. తాజాగా మనం చూసుకుంటే అబ్దలీ ప్రాంతంలోని మారుమూల ఎడారి ప్రాంతంలో ఉన్న అక్రమ మద్యం ఫ్యాక్టరీ పైన అబ్దలీకి చెందిన భద్రతా సిబ్బంది మరియు పోలీసులు విజయవంతంగా ఈ యొక్క దాడినైతే నిర్వహించడం జరిగింది. అలాగే ఈ యొక్క ఫ్యాక్టరీని నిర్వహిస్తూ ఉన్న ఆరుగురు ఆసియా జాతీయులను అరెస్టు చేశారు. ఆసియా జాతీయులంటే కానీ వాళ్ళు భారతీయులై ఉండొచ్చు, పాకిస్తానీయులై ఉండొచ్చు, బంగ్లాదేశీయులై ఉండొచ్చు, నేపాల్కు సంబంధించిన వారై ఉండొచ్చు, అలాగే ఫిలిప్పీన్కు సంబంధించిన వారై ఉండొచ్చు. ఈ దేశాలకు సంబంధించిన వారిలో ఏదో ఒక దేశానికి సంబంధించిన వారై ఉంటారు, లేదంటే ఆయా దేశాల నుంచి ఒక్కొక్కరు కూడా ఉండి ఉండొచ్చు. అలాగే పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం అక్రమ కార్యకలాపాల గురించి మాకు సమాచారం అందిన తర్వాత ఈ ఆపరేషన్ను నిశితంగా నిఘా మరియు దర్యాప్తు వ్యవధిని అనుసరించి, అలాగే ముఖ్యంగా ఫ్యాక్టరీ పైన నిఘా పెట్టి అక్కడ ఏం జరుగుతూ ఉందని పూర్తిగా పరిశీలించిన తర్వాత ఆ మద్యం ఫ్యాక్టరీ పైన దాడి చేసి మద్యం తయారీలో ఉపయోగించే వివిధ సాధనాలు, పరికరాలు మరియు పదార్థాలతో పాటు అలాగే మద్యం ప్రక్రియలో ఉపయోగించే పెద్ద సంఖ్యలో బారెల్స్ను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. సైట్ నుంచి ఇప్పటికే నింపి విక్రయించడానికి సిద్ధంగా ఉన్న స్థానికంగా తయారు చేసిన మద్యం సీసాలను స్వాధీనం చేసుకున్నారు. అరెస్టు చేసిన ఆరుగురు ప్రవాసులను విచారించగా మద్యం తయారు చేసి విక్రయానికి పంపిణీ చేస్తూ ఉన్నట్లు అంగీకరించినట్లు సమాచారం. తదుపరి చట్టపరమైన చర్యల కోసం నిందితులను సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పేసి, అలాగే ఆగస్టులో మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ స్థానికంగా తయారు చేసిన మద్యం పానీయాల ఉత్పత్తి మరియు విక్రయాలకు సంబంధించి అరవై ఏడు మంది వ్యక్తులను అరెస్ట్ చేసింది. ఆరు తయారీ అక్రమ ఫ్యాక్టరీలపైన అలాగే అనేక మద్యం ఫ్యాక్టరీలపైన దాడి చేసి కూడా మనం చూసుకుంటే ఆ యొక్క మద్యం ఫ్యాక్టరీలను నిర్వీర్యం చేయడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.